ఒక ప్రదర్శన ఎవరో ఎవరో అవును ఆంధ్ర అంటే ఆంధ్ర కమ్యూనిటీ కోసం ఇస్తున్నప్పుడు మా నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా నుంచి ఇన్విటేషన్ మాకు అందడం జరిగింది. ఆ సందర్భంలో నేను మాయాబజార్ చూశాను. అంతవరకు Surabhi గురించి నాకు తెలుసు కానీ కానీ ప్రత్యక్షంగా అక్కడ నాకు Surabhi నాటకరంగం పరిచయము. తర్వాత ఆ ప్రదర్శన చూసి ఎంత అద్భుతమైనటువంటి ప్రదర్శన, ఎంత టెక్నిక్ అంటే ఆ లేటెస్ట్ టెక్నిక్, మనం ఊహించలేని టెక్నిక్స్, మ్యాజిక్స్, గిమిక్స్ అన్నీ వాళ్ళు నాటకంలో యూజ్ చేస్తున్నారు. అది చూడ్డానికి కళ్ళు అలా నోరు తెరిచి అబ్బురంగా ఆశ్చర్యంగా చూశాను. ఇప్పుడు ఈరోజు వాళ్ళతో ఇలా కలిసి పనిచేయడం నాకు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంది. ఇది నేను మర్చిపోలేని విషయం. తర్వాత Kala Foundation ఆధ్వర్యంలో ఇది జరగడం, తర్వాత భరణి గారు నేను చెప్తూనే Surabhi లో ఈ విధంగా ఒక నాటకం చేస్తున్నాం, అందులో నువ్వు ఒక పాత్ర చేస్తున్నావు అంటే నేను ఏం మాట్లాడలేదు, అలాగే ఎప్పుడు అన్నానంటే నేరుగా రావడం జరిగింది. అలాగే మా మంజు భార్గవి గారితో పనిచేయడం కూడా నాకు ఎంతో సంతోషం. ఈ అందరి కలయిక చూసే వాళ్ళకి, ప్రేక్షకులకి, మీ అందరికీ ఎంతో ఆనందాన్ని, అలాగే Surabhi వాళ్ళు మా స్ఫూర్తి అవసరం లేదు, కానీ మేము కూడా ఒక స్ఫూర్తిగా, ఇన్స్పిరేషన్గా, వాళ్ళకి సపోర్టుగా ఎంత నిలుస్తామో తెలియదు, కానీ మేమందరము ఈ చేసే ప్రయత్నానికి మీ అందరి సపోర్టు, సహకారము, బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటూ.